అభినవ ఆంధ్రభోజుడు పిఠాపురం మహారాజా వారు. ఆధునిక భారతదేశ సంస్కరణకు, విద్యాభివృద్ధికి ఎనలేని కృషి చేసిన వారు పిఠాపురం మహారాజా వారు వెంకట కుమార మహీపతి సూర్యారావు బహదూర్ అనమాట. ఆధునిక ఆంధ్రప్రదేశ్ మహారాజపోషకుడు అనమాట. పిఠాపురం మహారాజా రావు వెంకట కుమార మహీపతి సూర్యారావు బహదూర్ రఘుపతి వెంకటరత్నం నాయుడికి, కందుకూరి వీరేశలింగ పంతులు వాడికి, సంఘ సంస్థలకు ఈ పిఠాపురం రాజావారు అండదండలు అందించారన్నమాట. 1885 నుంచి 1964 వరకు జీవించారు ఈ పిఠాపురం రాజావారు. ఈయన పిఠాపురం రాజావారు రఘుపతి వెంకటరత్నం నాయుడికి, కందుకూరి వీరేశలింగం పంతులకి అండదండలు అందించారన్నమాట. సూర్యారావు ఈయన పేరు. ఇతను అభినవ ఆంధ్ర భోజుడు అంటారు ఈయన్ని, పిఠాపురం మహారాజా అనమాట. విద్యా వ్యాప్తికి, సంస్కరణకు కృషి చేశారు. ఈ ఇతని పేరు పిఠాపురం రాజావారు సూర్యారావు అనుకుంటే సింపుల్గా అయిపోతుంది, బహదూర్ అనమాట, రావు బహదూర్. సూర్యారావు రసజ్ఞత కలిగిన కవి, రచయిత, తత్వవేత్త, నిరంతర పాఠకుడు, సద్విమర్శకుడు. వివిధ రంగాల్లో సూర్యారావు చేపట్టిన కార్యక్రమాలు ఎన్నదగినవి అనమాట. దక్షిణాఫ్రికాలోని భారతీయుల కోసం గాంధీజీ పిలుపునందుకుని 25,000 అందించి ఆనాటి జమీందారుల దేశభక్తి స్ఫూర్తిగా నిలిచారన్నమాట. దక్షిణాఫ్రికాలో గాంధీజీకి అప్పట్లో గాంధీజీ గారికి 25,000 రూపాయలు దక్షిణాఫ్రికాలోని భారతీయుల కోసం గాంధీజీ పిలుపునందుకుని 25,000 అందించారన్నమాట. ఆ రోజుల్లోనే అంత గొప్ప అనమాట పిఠాపురం రాజావారు సూర్యారావు గారు. ఆనాటి జమీందారులు దేశభక్తి స్ఫూర్తిని నిలిచారన్నమాట. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతినికేతన్ అభ్యున్నతి కోసం, కలకత్తాలోని సిటీ కాలేజ్ అభివృద్ధికి, రాజమండ్రిలోని ఆస్తిక కళాశాలకు టౌన్ హాల్ నిర్మాణానికి కూడా ఆర్థిక సాయం చేశారు పిఠాపురం రాజావారు అప్పట్లోనే. అంటే టంగుటూరి ప్రకాశం పంతులు, కందుకూరి వీరేశలింగం గారికి, వెంకటరత్నం గారికి, రంగు వెంకటరత్నం గారికి కాకుండా గాంధీజీకి, రవీంద్రనాథ్ ఠాగూర్కి, కలకత్తాలో సిటీ కాలేజ్ అభివృద్ధికి, రాజమండ్రిలో ఆస్తిక కళాశాలకు, టౌన్ హాల్ నిర్మాణానికి ఆర్థికంగా సాయం చేశారన్నమాట. కాకినాడలోని పిఆర్ కాలేజ్ స్వయంగా ఏర్పాటు చేశారు. కాకినాడలోని పిఆర్ కాలేజ్ కళాశాల స్వయంగా ఏర్పాటు చేశారన్నమాట. సంఘ సంస్కరణ ఉద్యమానికి ఆదర్శంగా నిలిచి బ్రహ్మ సమాజ్ ఉద్యమానికి ప్రాచుర్యం కలిగించి దక్షిణ భారతదేశంలో ఈ ఉద్యమానికి ఎనలేని సేవ చేశారు పిఠాపురం రాజావారు. మత సామరస్యం కొరకు పరిశ్రమిస్తూ 4వ అంతర్జాతీయ సర్వమత సమ్మేళనానికి అధ్యక్షుడిగా పనిచేశారు.
పిఠాపురం రాజావారు అసంఖ్యమైన విశిష్ట గ్రంథాలను ప్రచురించారు. ఆంధ్ర సాహిత్య పరిషత్తును మద్రాసులో స్థాపించి దానికి శాశ్వత నిధిని ఏర్పాటు చేశారు. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ లాంటి పరిపూర్ణమైన నిఘంటువు తెలుగులో అవసరమైన ఆలోచనలతో సూర్యరాయాంధ్ర నిఘంటువును నిర్మాణానికి ఒక యజ్ఞంలా చేపట్టి తెలుగు జాతికి అందించారన్నమాట. సూర్యరాయాంధ్ర నిఘంటువు, సూర్యరాయాంధ్ర ఇతని పేరు మీద సూర్యరాయాంధ్ర నిఘంటు వచ్చిందనమాట. నిర్మాణాన్ని ఒక యజ్ఞంలా చేపట్టి తెలుగు జాతికి అందించారన్నమాట. తెలుగులో అంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ లాంటిది తెలుగుకి అవసరమని ఈయన ఒక డిక్షనరీ తయారు చేశారనమాట. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి అనాథాశ్రమంగా కరుణాలయమును స్థాపించారు. అనాథాశ్రమం కూడా కరుణాలయం స్థాపించారు. దళిత వర్గాల్లోని వ్యక్తుల పేరు చివర గాడు అని చేర్చి పిలవడాన్ని నిషేధించిన బిల్లును మద్రాసు శాసనసభ ప్రవేశపెట్టి విజయం సాధించారు. దళిత వర్గాల వ్యక్తులకు చివరగా గాడు అని చేర్చి పిలవడాన్ని నిషేధించాలనే బిల్లును మద్రాసు శాసనం ప్రవేశపెట్టి విజయం సాధించారు. అక్టోబర్ 5న ఈ చిరస్మరణీయ జయంతి అనమాట. 1985 నుంచి 1964 మధ్యలో జన్మించారనమాట, జీవించారు. రఘుపతి వెంకయ్య నాయుడికి కందుకూరి సాయం చేశారు. అందుకనే ఈయన్ని అభినవ భోజుడు అంటారు, ఆంధ్ర భోజుడు అంటారు. శ్రీకృష్ణదేవరాయలాగా అభినవ ఆంధ్ర భోజుడు అనమాట ఈయన. ఈయన చాలా వరకు దానాలు చేశారు. కానీ అతని కొడుకు మనవడు చాలా ఇతని పేరు చెడగొట్టారు పిఠాపురం రాజా గారిది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.